జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డిసిపి భాస్కర్ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో మంచిర్యాల ఏసీపీ రత్నపుర ప్రకాష్, బెల్లంపల్లి ఏసీపీ రవికుమార్, జైపూర్ ఏసీపీ వెంకటేశ్వరరావులు పాల్గొన్నారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి డిసిపి భాస్కర్ మాట్లాడుతూ, పోలీసు ఉద్యోగం అనేక సవాళ్లతో కూడుకున్నదని, వాటిని సమర్థవంతంగా ఎదుర్కొని ముందుకు వెళ్లాలని అన్నారు. ప్రతి ఉద్యోగంలో ఒత్తిళ్లు ఉంటాయని, పోలీసు ఉద్యోగంలో అవి సహజమని అన్నారు. పోలీసులు పిల్లల్ని, కుటుంబ సభ్యులను కాపాడుకుంటూ సంతోషంగా జీవితాన్ని గడపాలన్నారు. మన ఆలోచన పద్ధతులు, అలవాట్లను మార్చుకొని ఆర్థిక స్తోమతకు తగ్గట్టుగా జీవితాన్ని సంతోషంగా గడపాలని సూచించారు. గుండెకు, ఆరోగ్యానికి సంబంధించిన జాగ్రత్తలు తీసుకోవాలని, ఎట్టి పరిస్థితులలో సొంత వైద్యం చేసుకోరాదని సూచించారు. ఈ శిబిరంలో ప్రతి రోజుకు 20 మందికి చొప్పున దాదాపు 500 మంది సిబ్బందికి ఆసుపత్రిలో వైద్య పరీక్షలు ఉచితంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. టచ్ హాస్పిటల్ కార్డియాలజిస్ట్ రాజేష్ బుర్కండే గుండె సంబంధిత వ్యాధులపై పోలీసులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో టచ్ ఆసుపత్రి వైద్యులు doctor Tirumalarao, doctor Vikas, doctor Suman, CEO Raj Pal, managing director Mateti Srinivas, director Shekhar Srinivas Reddy, Jankar Reddy, Subhash Reddy, hospital సిబ్బంది పాల్గొన్నారు.
2016లో డాక్టర్ గారు ఇక్కడ.
ముఖ్యంగా మన ఏసీపీస్ చెప్పినారు, మనకు లాస్ట్ 4-5 డేస్ పరిధిలోనే, మ్యాక్సిమం 4-5 డేస్ పరిధిలోనే జన్నారం ఎస్ఐ తానాజీ గారు అండ్ 51 ఇయర్స్ ఉన్న హెడ్ కానిస్టేబుల్ గారు, ఇంకా పక్క జిల్లాల్లో కూడా కొంతమంది, అండ్ 38 ఇయర్స్ ఉన్న ఒక పోలీసు కానిస్టేబుల్ గారు చనిపోవడం జరిగింది. ఎందుకంటే పోలీసు ఉద్యోగం చాలా సవాళ్లతో కూడుకున్నది. వేదికపై ఉన్న డాక్టర్స్ ఎలాగైతే ప్రాణాలను రక్షించడానికి సమయం ఉండకుండా ఆ ఉన్న సమయంలోనే చర్యలు తీసుకుంటే ప్రాణాన్ని ఎట్లా నిలబెడతామో పోలీస్ విధి కూడా అలాంటిదే. ప్రజల యొక్క ప్రాణ రక్షణలో, ధన రక్షణలో, వాళ్ళ ప్రాపర్టీ రక్షణలో మనము ప్రాణాలకు సైతం లెక్క చేయకుండా మన విద్యుత్ ధర్మాన్ని నిర్వర్తిస్తాం. ఈ సందర్భంలో ఒత్తిడి అనేది సహజం. పోలీసు వృత్తిలోకి వచ్చినామంటేనే ఒత్తిడి అనేది ఉంటుంది. ఆ ఒత్తిడి అనేది మనకు సహజం. ఎందుకంటే మనం వృత్తిలోకి వచ్చినప్పుడు ఎవరు మనల్ని బలవంతంగా పంపలే, మనము చూజ్ చేసుకొని వచ్చినాం. వచ్చినప్పుడు ఆ ఒత్తిడిని ఎలా మేనేజ్ చేయాలి? ఇప్పుడు మన దగ్గరనే రెండు రకాల వ్యక్తులు కనిపిస్తారు. ఒత్తిడికి చిత్తయి ఆరోగ్యం ఖరాబ్ అయి ఫ్యామిలీ సమస్యలతో ఉన్న వాళ్ళు మన సహోదరులే ఉంటారు, మన పక్కనే డ్యూటీ చేస్తుంటారు. సేమ్ ఒత్తిడిని మేనేజ్ చేస్తూ ఫ్యామిలీని మంచిగా సక్సెస్ఫుల్గా పిల్లల్ని ఫ్యామిలీని సెట్ చేసుకుంటూ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఆర్థికంగా మంచిగా ఉంటూ అధికారుల యొక్క మన్ననలు పొందుతూ ప్రజల యొక్క మన్ననలు పొందుతున్న పోలీస్ సిబ్బంది కూడా మన సహోదరుడే, మన పోలీస్ స్టేషన్లోనే ఉంటారు. ఇద్దరు చేసే సేమ్ ఉద్యోగమే. ఒకరికి ఒత్తిడి గల ఉద్యోగం ఇవ్వట్లేదు, ఒకరికి ఒత్తిడి లేని ఉద్యోగం ఇవ్వట్లేదు. ఇది ఎక్కడ ఉంది ఒత్తిడి అనేది? మనం తీసుకునే దాంట్లో ఉంటుంది. పర్సెప్షన్లో ఒత్తిడి ఉంది. మనము ఆ పనిని ఏ విధంగా చూస్తున్నాం అనే దాన్ని బట్టి మనకు ఒత్తిడి ఉంది. అట్లాంటప్పుడు పోలీస్ స్టేషన్లో ఉన్న 10 మందిలో 5గురు ఎందుకు ఆరోగ్యంగా ఉంటున్నారు, ఆర్థికంగా మంచిగా ఉంటున్నారు, ఫ్యామిలీస్ బాగుంటున్నాయి, ఇబ్బందులు లేకుంటుంటున్నారు. ఇంకో 5గురు ఎందుకు అట్లా ఉంటున్నారు? రివర్స్ ఏంటిది? ఉద్యోగం సేమ్, అందరికి బ్లూ కోట్ వేస్తున్నాము, అందరికి కోట్ డ్యూటీ వేస్తున్నాము, అందరికి రైట్ ఆఫ్ డ్యూటీ వేస్తున్నాము, అందరికి అదే వేస్తున్నాము. ఎందుకు అనంటే మన ఒత్తిడి మేనేజ్మెంట్ చేసే మైండ్ సెట్ మనకు అలవర్చుకోవాలి. సొంత నిర్ణయాలు తీసుకోవద్దు. నేను చాలా విషయాలు చూసి చెప్తున్నా. ఇప్పుడు అందరం డాక్టర్లమే, సెల్ ఫోన్లు ఉన్న ప్రతి ఒక్కళ్ళు డాక్టరే, గూగుల్ చేసేస్తాం ఎమ్మటే. అది రోగం రాకముందు ప్రివెన్షన్ కూడా గూగుల్ ఉంటుంది. ఏం చేయాలి, వాకింగ్ చేయాలి, షుగర్ తక్కువ తీసుకోమన్నాడు, ఉప్పు తక్కువ తీసుకోమన్నాడు, మానసికంగా ప్రశాంతంగా ఉండాలి, ప్రాణాయామం, అవి ఉంటాయి. అవి గూగుల్ చేయమను. ఏదన్నా చిన్నది ఏదన్నా అయితే దాన్ని గూగుల్ చేస్తాం. డాక్టర్ ఏదైనా చెప్తే ఉల్టా మనం డాక్టర్కే 10 చెప్తాం అక్కడ. అంటే డాక్టర్ అంటే మాకు బాగానే తెలుసు అని మనకు ఫీలింగ్. మనం గుడ్డి ఏంది, నేనేమంటా అంటే మంత్రం ఒకటే, డాక్టర్ ఏం చెప్తే అది నమ్మడం ఉత్తమం. అన్నెసెసరీ ఇదొక రకమైన స్ట్రెస్. మీరు కొట్టి చూడండి గూగుల్లో, ఫీవర్ కారణం ఏందని అంటే అలా క్యాన్సర్ ఉంటుంది, హార్ట్ అటాక్ ఉంటుంది, 100 ఉంటాయి. 4 రోజులు ఫీవర్ వచ్చింది అనుకోండి, క్యాన్సర్ కారణం కొట్టండి, అందులో ఫస్ట్ ఫీవరే ఉంటుంది. 4 డేస్ నుంచి మీకు కంటిన్యూషన్ ఫీవర్ వస్తుందంటే ఇక వీడు హాస్పిటల్ పోయేలోపు బీపీ షుగర్ అన్ని హై అయిపోతాయి.